వెరీ గుడ్ మార్నింగ్ సార్ జీవితంలో లోపలి దాకా కూర్చొని చీరలో మాత్రం ఎడ్జులు కూర్చుంటా బెట్రా మర్యాద మామగారికి మర్యాద రెస్పెక్ట్ రెస్పెక్ట్ మీ పేపర్ పెట్టి కూడా కూర్చియే అంకిల్ కి పవర్ అంటే ప్రాణం అనుకుంటా ఏంట్రాది మీరు రాసి ఇచ్చిందే ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి అందరికీ పరిచయం చేయాలి ఒక్క నిమిషం నా ప్లేస్ కు వచ్చి ఆలోచించరా నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇవ్వనరా అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి చెప్పాను కదా శుక్ర మహాదశ డాన్సింగ్ రే వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా మీరాడు మర్చిపో మీరా కొండ ఎందుకు సార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది మీరా లేని తోటలు ఎందుకు సార్ ఓకే అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లిక్విడ్ ఇస్తా లైఫ్ టైం ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్ మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్ ఒక రోజు అంటే మీతో గొడవపడగలం కానీ ప్రతిరోజు నా వల్ల కాదు సార్ కానీ ఏంటి సార్ సార్ ఏంట్రా నువ్వు అనేది నిజంగానే ఒప్పుకుంటున్నావా ఏంటి సార్ మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కగ్గట్టు పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ మనకు సంతకం విలువ కాదు సార్ వాడు మనస్ మార్గం ముందే గోంచులతో కుట్టేయండి కుట్టండి సార్ బాబోయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు నా పర్స ఐదు వేలు మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మైమరుపులుంటాయి అన్నావు కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు వాహ్ ఏవాడుకున్నావు నా కోసం తనను నువ్వు డబ్బు కోసం నన్ను వదిలేసా రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి నాది మా నాన్న పోలిక నాన్న పోలిక అనేవాడివి నిజంగానే నీది మీ నాన్న పోలికని ఇప్పుడు అర్థమైంది అతను సేవ పేరుతో పేరు చంపేసినట్టుగా నువ్వు ప్రేమ పేరుతో మమ్మల్ని మోసం గురించి అన్నావో అసలే మా నాన్న గురించి తెలుసా అందరూ హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరిని తన కనబిడ్డలా చూసుకునే దేవుడు మా నాన్న అలాంటి మా నాన్న ఎలా చనిపోయాడో తెలుసా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చేప ప్రసాదం కోసం వస్తున్న ప్రజలకి ఆత్రేయపురం స్వాగతం పలుకుతోంది ఉబ్బసం మొదలుకొని డాక్టర్లు నయం చేయలేని రోగాల్ని మందులేని జబ్బుల్ని కూడా నయం చేస్తూ తన హస్తవాసితో హస్తినాపురం దాకా తెలిసిన వ్యక్తి మా జయనారాయణ గారు అని మా నాన్న స్నేహితుడైన ఆర్ఎంపి డాక్టర్ మాత్రమే కాదు ఆ చుట్టుపక్కల ఊళ్ళో ప్రజలందరూ నమ్మేవారు మండే సూర్యుడు కూడా ఆయన స్పర్శతో చెలబడేవాడు నమస్కారం నమ్మకమే నయం చేస్తుంది ఇది ఇది సంపాదన కోసం కాదు సర్వీస్ మాత్రమే వైద్యం చదివిన చేతులు నయం చేయలేని జబ్బుల్ని కూడా సేద్యం చేసిన చేతులతో నయం చేస్తున్నారు కనీసం మాతృప్తి కోసమైనా మీ బిడ్డ ఆరోగ్యం బాగుపడితే మా పిల్లలు బాగుండాలని దీవించండి మా నాన్న సేవలు గుర్తించి పార్టీ హైకమాండే మా ఇంటికి వచ్చింది నాకు రాజకీయాలు తెలియదండి తెలిసిన వాళ్ళు వస్తే రాజకీయాలే చేస్తారు అదే మీరు వస్తే సేవ చేస్తారు అలా సేవ చేసేవాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు కదండి అలాంటి వాళ్ళు జాతరలో వాళ్ళు మీరు వారు కానీ పదిహేను ఏళ్ల నుంచి టికెట్ కోసం ఎదురు చూస్తున్న అశోక్ గజపతి ఏమనుకుంటాడో పదవుల గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళ గురించి మా పార్టీ ఆలోచించదు కానీ అశోక్ గజపతి ఆలోచించాడు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తనకి టికెట్ రాలేదనే చేదు నిజాన్ని పక్కన పెట్టి చేతులు కలుపుతానని తీపి గబుర్తి మా నాన్న దగ్గరికి వచ్చాడు ఏంటండి ఇది బాధను పంచుకోవాల్సిన టైంలో స్వీట్స్ పంచుతున్నారు మీ సీట్ మా వాడికి వచ్చిందని బాధగా లేదా లేదని చెప్పను కానీ బాధపడితే అర్థం లేదని మాత్రం చెప్పగలను ఒక మండల ప్రెసిడెంట్ నేను పనులు చేస్తున్నాను కాని ఓ మనిషిగా ఆయన సేవలు చేస్తున్నారు పనిచేస్తే జీతం వస్తుంది సేవ చేస్తే పేరు వస్తుంది ఇప్పుడు ఆ పేరుకి టికెట్ వచ్చింది ఈ జెండా పట్టుకుంది పార్టీని గెలిపించటానికి కాదు ప్రజల్ని గెలిపించటానికి మీరు నా పక్కన నడిస్తే ఆ గెలుపు మీతోనే మొదలవుతుంది వారి స్నేహాన్ని చూసి ఊరంతా సంతోషపడింది కాని అశోక్ గజపతి అనుచరుల అవమానంతో ఆయన ఇంటి మీద పడ్డారు ఏంటన్నా ఇది ఆశించిన వాడికల్లా అందడానికి పదవనేది అవకాశం కాదురా అదృష్టం మనం ఎంత కష్టపడ్డామన్నా కష్టపడితే కూలీ వస్తుందిరా కుర్చీ కాదు ఆ పవర్ ని ఎవ్వరూ లాక్కెళ్లలే అదిగో ఆ కుర్చీని చూడు దాంట్లో అలా ఓ ముసల్ది కూర్చుంటే అది వీల్చారు ఓ ఆఫీసు ముందు సెక్యూరిటీ వాడు కూర్చుంటే అది వాచ్మెన్ చార్ ఓ సీఎం కూర్చుంటే అది సీఎం విలువ కుర్చీలో ఉంటుంది మనిషిలో ఉంటుంది పిండి వంటలతో మా ఇంటికి పండగ వాతావరణం వచ్చింది పుస్తకాలు మా పార్టీ చిన్న పిల్లలు చదువుకోకుండా జెండాలతో మన పార్టీ జెండా బాగుంది కానీ పార్టీ గుర్తు టైగర్ కంటే ఉంటే ఇంకా బాగుండేది ఎందుకు నాన్న కింగ్ మీరు కదా తప్పు నాన్న ఎవరు అలా కింగ్ అనుకోకూడదు నేను తప్పు చేస్తే ప్రజలు శిక్షిస్తారు అదే సింహం తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుంది ఏంటి టైగర్ శిక్షస్తుందా అన్ని టైగర్స్ కాదు నన్న ఒక్క బెంగాల్ టైగర్ కి ఆ శక్తి తెలివి ఉంది అందుకే అది మన నేషనల్ అనిమల్ అయింది ఈ నేషనల్ పార్టీకి గుర్తయింది ఓ అంటే బెంగాల్ టైగర్ అంత పవర్ ఉంటుంది అనమాట అవును నీ ఎంత పవర్ ఉంది